శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మనము mokkulu మొక్కిన తర్వాత అవి తీర్చకపోతే ఏమవుతుంది అనే చాలా మంచి ప్రశ్న నాయన. సహజముగా మనకు ఆనందం వచ్చినప్పుడు ఏదో మనం ఓ దేవుడికి అమ్మవారికి ఇది చేస్తాము, ఈ దేవుడికి అది చేస్తాము, ఇది చేసుకుంటాము, నాకు ఇది జరిగితే ఇది ఇస్తాము, అది చేస్తాము అని ఎన్నో రకరకాలుగా మానవాళి కదా మనకు ఉండేటువంటి బాధలు తీరితే చేస్తాము అని మొక్కుతాము. ఒక రకమైనటువంటి మొక్కు. ఇంకొక రకమైనటువంటివి ఏమిటి, ఎవరైనా ఏదైనా అడిగారు అంటే దాన్ని తప్పకుండా తీరుస్తాను, ఇస్తానులే అని చెప్పటం అనేటువంటిది ఒకటి. అది కూడా ఒక మొక్కుతో సమానమే. అంటే మాట ఇవ్వటమే. మొక్కినా అమ్మవారికి మొక్కుకోవటము, మనిషికి మాట ఇవ్వటము, ఇది చేస్తాను అని చెప్పి ఇట్లాంటివి అనేక రకాలుగా ఉంటాయి. ఇలాంటివి మొక్కుకున్న తర్వాత మాట ఇచ్చిన తర్వాత ఇవ్వకపోతే ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు ప్రశ్న. ఏమవుతుంది అంటే ఏదో ఆకాశము మీద పడి వెంటనే ఏదో భూమి కంపించి అంతా కకావికలమైపోతుంది అనేది ఏమి ఉండదు. అయితే మరి దేవతలకు దేవుడికి మనము మొక్కినటువంటి mokkulu తీర్చకపోతే మరి ఏమవుతుంది? ఏమయ్యేది ఏమవుతుంది అంటే కొన్ని పనులు మనకు జరగాల్సినటువంటివి జరగవు. మనము సత్యనారాయణ స్వామి వ్రత కథల్లో చెబుతాం, వింటూ ఉంటారు. అవన్నీ ఏముందిలే ఏదో చెప్తుంటారు కథల్లే అని అనుకుంటారు. అందుకే ఎవరు శ్రద్ధగా ఆలకించరు కథలు చెబుతున్నప్పుడు. వినాలి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే వ్రతంలో నాకు సంతానము కలిగినచో తప్పకుండా వ్రతము చేస్తాను అని అన్నందుకు మరి సంతానం అయిన తర్వాత చేయకపోతేనే కదా ఇబ్బందులు పడటం అనేటువంటి జరిగింది. అలా దేవుడికి చెప్పినటువంటిది కానీ, లేదా ఎవరికైనా ఒక మాట మేము ఇది ఇస్తాము అని చెప్పినప్పుడు కానీ, ఆ ఏముందిలే వాళ్ళు మళ్ళీ మనల్ని అడుగుతారా చేస్తారా అనేటువంటి ఉద్దేశ్యంతో మాట తప్పటమే. మాట ఇవ్వటము అనేటువంటిది ఎంత గొప్పది అనేటువంటిది ముందు మనం అర్థం చేసుకోవాలి. పెదవి దాటి బయటికి ఒక మాట వచ్చింది అంటే అది మనది కాదు. మన చేతుల్లో నుంచి ఒక వస్తువు జారిపోయింది అంటే అది మనది కాదు. అది మళ్ళీ వెనక్కి తీసుకోలేము ఎప్పుడూ కూడా. అందువలన పెదవి దాటి మాట బయటికి ఇచ్చే ముందే ఆలోచన చేసి ఇవ్వాలి మాట ఇచ్చేటప్పుడు, లేదా మనం ఒక మొక్కు కోరుకునే మొక్కుకునే ముందు.
అలా mokkulu గనక తీర్చకపోతే అనేక రకాల ఇబ్బందులు, ఇంట్లో పిల్లలకు జరగాల్సినటువంటివి జరగకపోవటము, లేదా మనకు జరగాల్సినటువంటి యోగాలు జరగకపోవటము, కొన్ని కొన్ని కష్టాలు రావటము, ఇవన్నీ కూడా ఉంటాయి. అదేమిటి అనూహ్యముగా నేను ఇంతకాలము బాగున్నాను కదా, నేను బ్రహ్మాండంగా ఉంది కదా, నాకేం పర్వాలేదు కదా అనుకోవచ్చు. నేను ఇంకొక మాట చెప్తాను. వేల కోట్ల రూపాయలు ఉండేటువంటి వాళ్ళు కూడా mokkulu మొక్కుకొని తీర్చకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే అంత డబ్బు ఉండేటువంటి దాంట్లో ఇవన్నీ కొన్ని కనపడవు. అయితే మనం ఒక్కటి గమనించాలి, అన్ని కోట్ల రూపాయలు ఉండేటువంటి వాళ్ళ పిల్లలకు ఏదైనా ఒక జబ్బు వచ్చింది అంటే అది ఎంత డబ్బు ఖర్చు పెట్టినా తీర్చుకోలేనటువంటిది ఉంటాయి. డబ్బు నా దగ్గర దండిగా ఉంది కానీ ఇది పోవడం లేదు మా పిల్లవాడికి అని నేను పేర్లు చెప్పను. కానీ మొన్న ఆ మధ్య ఒక మహా డబ్బుగల దేశములోనే అత్యంత ప్రముఖమైనటువంటి పారిశ్రామికవేత్త కుమారుడి యొక్క ఇది తెలుస్తూ ఉన్నది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇది బాగు కాలేదు అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ దేనికి అంటే కర్మ ఫలితాలు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అంటాడు. అందుకని పూర్వజన్మలో చేసుకున్నటువంటి కృతాసుకృతాలను బట్టి కదా జీవితం నడుస్తుంది. మరి అంత డబ్బు ఉంది కదా, మనము 100 హాస్పిటల్స్ని కట్టించేంతటి డబ్బు ఉండినా తన కుటుంబంలో ఉండేటువంటి వాళ్లకు అనారోగ్యాన్ని బాగు చేసుకోలేకపోతున్నారు అంటే కారణం ఏమిటి? ఇక్కడే ఆలోచన చేయాల్సి. అందుకే దైవపరమైనటువంటివి చెయ్యాలి. ఎవరికైనా మాట ఇస్తే మాట తీర్చుకోవాలి. ఈ మాట ఈ జన్మలో ఇచ్చినటువంటి మాట ఇప్పటికి మనము దాటేసుకొని పోవచ్చు, ఇవ్వకుండా జరగవచ్చు. కానీ తదనంతరము మీ పిల్లలకు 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 వాళ్లకు ఇబ్బందులు, వాళ్ళందరికీ జరిగితే నాకేమిటి, నేనైతే ఆనందంగా పోయి ఉంటాను కదా, ఏముంది ఏం జరుగుతుందిలే అనుకోవచ్చు. కానీ వచ్చే జన్మలో కూడా ఎటువంటిది ఏమిటి అనేటువంటిది ప్రతి వాళ్ళము ఇంకా మామూలుగా ఈ మానవ జన్మ వద్దు, జన్మరాహిత్యము అనేటువంటిది మనము అనుకుంటాం ఎప్పుడూ కూడా. అందుకనే శ్రీశైల శిఖరము దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్నాడు. శిఖరాన్ని చూస్తే మళ్ళీ జన్మ లేదు అని ఊరికి చూస్తూనే లేదు అని అనుకోవడం కాదు. ఎవరు చూస్తే, ఎంత పుణ్యకార్యక్రమాలు చేసేటువంటి వాడు చూస్తే, పొద్దున్న లేస్తే పాపకర్మలు చేస్తూ నేను శ్రీశైల శిఖరాన్ని చూసినా కాబట్టి నాకు మళ్ళీ జన్మ లేదు లేని అనుకుంటే కాదు.
అట్లా రాదు. నువ్వు ఎంత చూసినా చూసిన దానికి ఫలితం ఏముంది? పోనీ చూసిన తర్వాత మళ్ళీ మారాలి కదా, మారకపోతే ఉపయోగం ఏముంది? అందుకని మాట ఇచ్చినాము అంటే మాట తీర్చుకోవాల్సిందే. ఏ జన్మలో ఇచ్చినటువంటిది ఆ జన్మలో తీర్చుకుంటేనే దానికి మేలు జరుగుతుంది కాక అది ఏదైనా కావచ్చు, ఎంత కష్టమైందైనా కావచ్చు. మనము మాట ఇచ్చేదానికి అతి సులభంగా మాట ఇచ్చి ఇవ్వడానికి బాధపడితే ఎలా? అది ఇచ్చే ముందు ఆలోచన చేసుకోవాలి. ఏదైనా కూడా ఇచ్చేటప్పుడు అవి ఎవరో అడ్డం వస్తారు, ఇయ్యొద్దంటారు, ఇవన్నీ ఆగిపోయినా పాపమే. ఇప్పుడు కర్త కారయిత చైవ ప్రేరకస్య అనుమోదక అని చెప్తున్నాం. ఇచ్చేటువంటి వాడిని ఆపేసినా ఇప్పుడు ఎందుకులే ఇయ్యొద్దులే తర్వాత ఇద్దాములే అన్నా, ఇయ్యకుండా పోవడానికి బలమైనటువంటి కారణాలు వేరే వాళ్ళు చూపించినా ఇవన్నీ కూడా ఇబ్బందులు కలుగజేసేటువంటి విధానమే. అందుకే ఇచ్చేటప్పుడు మాట ఉండాలి కానీ ఇచ్చిన తర్వాత ఇంకా దాన్ని ఆలోచన చేయరాదు. అలా ఉంటేనే మాట ఇవ్వాలి, mokkulu మొక్కుకోవాలి, లేదంటే మొక్కుకోవద్దండి చేతగానప్పుడు. అది మేలు, యోగవంతం, జయోస్తు.
అయితే గురువుగారు, ఇప్పుడు మా పిల్లోడికి బాగాలేదు, ఒక స్త్రీ, ఒక ఎవరైనా స్త్రీలు కానీ హెల్త్ బాగాలేదు, నేను తలనీలాలు ఇస్తాను, వచ్చి ఇస్తాను అంటే అలా ఇవ్వవచ్చా? ఆడవారు అసలు తలనీలాలు ఇవ్వవచ్చా?
ఆడవాళ్ళు తలనీలాలు ఇచ్చేటువంటి సాంప్రదాయము ఎప్పుడూ లేదు. తలనీలాలు ఆడవాళ్లకు లక్షణప్రదమైనటువంటిది, లక్షణకరమైనటువంటివి, అవి ఇవ్వకూడదు. ఎవరు ఇచ్చినా అసలు 3 కత్తెరలు అనేటువంటిది ఇస్తారు, అంతేగాని అది కూడా లేదు. వాస్తవానికి ఆడవాళ్ళు అటువంటి mokkulu మొక్కుకోకూడదు. మగవాళ్ళు చేసుకోవచ్చును, తలనీలాలు ఇవ్వవచ్చును. ఆడవాళ్ళు తలనీలాలు ఇస్తాము అని మొక్కుకునేటువంటి సాంప్రదాయము ఎక్కడా లేదు, అది శాస్త్ర విరుద్ధము. అయినా కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇదితో చేసుకుంటున్నారు, దానికి మనం చెప్పగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు నేను బొట్టు ప్రధానంగా ఇలా పెట్టుకుంటాను, జ్ఞానం ఉండేటువంటి చోట ఇక్కడ పెట్టుకుంటే అది అందము, సౌందర్యము. కాదు నేను ఎక్కడో పక్కన పెట్టుకుంటాను అంటే దానికి మనం అనగలిగేటువంటిది ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు ఏదో పిల్లవాడి దీనికోసం కంటే నా జీవితం ఎక్కువ కాదు అనేటువంటి భావనతోనూ లేకపోతే ఏ కారణం చేతనో మొక్కుకున్నటువంటి వాళ్ళు ఉండవచ్చును, వాళ్ళని మనం తప్పుపట్టడానికి లేదు. అందుకని ఊరుకూరికే ఏదో mokkulu మొక్కి నేను తలనీలాలు ఇస్తాను ఆ ఊ అంటే అని అంటే అది కరెక్ట్ కాదు. ఆడవాళ్ళు తలనీలాలు ఇచ్చేటువంటి సాంప్రదాయం ఎక్కడా లేదు, చెయ్యకూడదు కూడా. వేరే ఏదైనా mokkulu మొక్కుకోవచ్చును గాక భగవంతుడికి, ఏం ఇబ్బంది ఉండదు. జయోస్తు.